వీరు పేరాబత్తుల వీరభద్రం గారు, హయత్ నగర్, హైదరాబాద్లో హయత్ నగర్లో ఉంటారు వీరు. వీరు మన దగ్గరకు వచ్చినప్పుడు ఏమీ లేదు. యాక్చువల్గా అందరూ అడుగుతుంటారు, ఏమీ లేకుండా వ్యాపారం ఎట్లా చేయాలంటే డబ్బులు ఉండాలి కదా, పెట్టుబడి ఉండాలి కదా, వెనకాల ఏ ఉండాలి ఏ ఉండాలి అంటారు. ఏమీ అక్కర్లా, అదృష్టం ఒకటి ఉంటే, సంకల్పం ఒకటి కరెక్ట్గా ఉండి మేము చెప్పినట్టు చేస్తే అద్భుతాలు జరుగుతాయి అనడానికి వీరే ఉదాహరణ. వారే స్వయంగా వారి నోటితోటి చెప్తారు చూడండి. ఇప్పుడు వ్యాపారం పెట్టుకున్నారు కదా, అది ఏం జరిగింది, ఎట్లా జరిగింది చెప్పండి.
పెట్టుకున్నాను.
అసలు ఫస్ట్ ఎలా ఉండేది?
ప వ్యాపారం పెట్టుకునేటప్పుడు ఏమి ఉండేది కాదు.
అదృష్టం పెట్టుకునే ముందు ఏమీ లేదు,
ఏమీ లేదు. ఇప్పుడైతే వ్యాపారం పెట్టుకున్నాక మంచిగా ఉంది సార్.
మంచిగా అన్ని రకాలుగా ధనము, శుభము, సంతోషం, జీవితం అద్భుతంగా ఉంది, చాలా సంతోషంగా చెప్పడానికి వచ్చాను నాకు.
అంత బాగుంది బాగుంది సార్, అంత బాగుంది, అద్భుతంగా ఉంది, అంతా బాగుంది, మంచిగా ఉంది సార్ అంతా.
అన్ని అన్ని రకాలుగా మంచిగా ఉందా?
అన్ని రకాలుగా మంచిగా ఉంది.
అందరికీ ఏం చెప్తారు మీరు?
ఈ అదృష్టరత్నం పెట్టుకుంటే మంచిగా ఉంటుందని చెప్తున్నాను సార్.
మీ ఫ్రెండ్స్కి కూడా పెట్టించారు కదా, మీ మీ బ్రదర్కి పెట్టించారు.
పెట్టించాను నేను, పెట్టించాను.
అదృష్టరత్నం ఒకటి పెట్టుకుని మనస్ఫూర్తిగా మీలాగా అనుకుంటే ఇక జీవితంలో ఎంత అద్భుతాలు సాధిస్తారో, కార్లు, మేడలు, ఇళ్ళు, వ్యాపారాలు, బంగారాలు అద్భుతంగా మీరే ఒక ఉదాహరణగా అందరికీ నిలుస్తున్నారు. శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్.